Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎలా వచ్చింది స్టాకు, నిన్నటి మీద పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందనో సో సోమవారము ఇరవై ఐదో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో స్టాక్ చూసుకుంటే కనుక రెండు రోజుల నుంచి ఒకే విధంగా వస్తుంది ఫ్రెండ్స్. ఏం పెరగలేదు, తగ్గలేదు. కానీ మార్కెట్ అయితే స్లోగానే అయితే వెళ్తుంది. మార్కెట్ ఈరోజు చూసుకుంటే కనుక కొద్దిగా ఫాస్ట్గా అయితే అనిపించింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంతవరకు స్టాక్ పెరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఈ రోజు అయితే కనుక స్టాక్ నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. అలాగే ఇంకా స్టార్ట్ ధరలు అయితే కనుక ఇంకా స్టార్ట్ అవ్వలేదు ఫ్రెండ్స్. ఇది మార్నింగ్ ఆరింటికి అయితే వస్తుంది. ఓన్లీ నైట్ సరుకు దిగుమతి ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫ్రెండ్స్. అలాగే ఒక్కొక్కసారి తెల్లారితో కూడా సరుకు అనేది వస్తుంది. ఎంత వస్తుందా రాదా అనేది చూడాలి. ఈ భాగ్యలక్ష్మి మండి, పీజీఆర్, టీబీఎస్ మండి, టీబీఎస్ మండి, పీజీఆర్ కానీ ఇవన్నీ చూసుకుంటే మార్కెట్ ఓవరాల్గా ఒక మండీలో కొద్దిగా తక్కువ వస్తే ఇంకొక మండీలో ఇంకొంచెం ఎక్కువగా వచ్చి ఓవరాల్గా మార్కెట్ అంతా నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది friends. Thank you for watching.